లోక్సభ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించిన కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు మల్కాజ్గిరి లోక్సభ స్థానంపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంపీగా వ్యవహరించిన ఈ స్థానాన్ని ఎలాగైనా తిరిగి నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. దేశంలో అతిపెద్ద నియోజకవర్గం కావడం, 37.28 లక్షల ఓటర్లున్న నేపథ్యంలో పార్టీ అభ్యర్థిని పట్నం సునీతా మహేందర్ రెడ్డిని లక్షకు పైగా మెజార్టీ గెలిపించడానికి కసరత్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా బీజేపీ, బీఆర్ఎస్లో అసంతృప్త నేతలను పార్టీలోకి చేర్చుకుని ఓటింగ్ శాతం పెంచుకోవాలని కార్యాచరణ రూపొందించారు. పట్టణ ప్రాంతంలో ఓట్లు పొందాలని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో బీఆర్ఎస్, బీజేపీ నాయకులతో సంప్రదింపులు నిర్వహిస్తూ కండువాలు కప్పుతున్నారు. మేడ్చల్, కుత్బుల్లాపూర్, ఎల్బీ నగర్ శాసనసభ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలను లక్ష్యంగా చేసుకున్నారు. దీంతో పాటు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను హస్తగతం చేసుకునేందుకు ప్రయత్నం ముమ్మరం చేశారు. పట్టణ ప్రాంతాల్లోని ఓటర్లను ప్రభావితం చేసే కౌన్సిలర్లు, కార్పొరేటర్లతో కాంగ్రెస్ నాయకులు సంప్రదింపులు చేస్తున్నారు. కొద్ది రోజుల కిందట జవహర్ నగర్ కార్పొరేషన్ను హస్తగతం చేసుకోగా ఘట్కేసర్, మేడ్చల్ పురపాలికల్లో నాయకులను చేర్చుకున్నారు. Ghatkesar municipal chairperson Pavani Yadav, Medchal municipal vice చైర్మన్లు ఇటీవల కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా పిర్జాదిగూడ కార్పొరేషన్కు చెందిన 10 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్లో చేరారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ విజయం లక్ష్యంగా ఇతర పార్టీల నాయకులను ఆహ్వానిస్తున్నారు. బోర్డు ఉపాధ్యక్షుడిగా వ్యవహరించిన జంపన ప్రతాప్ను పార్టీలో చేర్చుకున్నారు. మల్కాజిగిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలో 37.28 లక్షల మంది ఓటర్లుండగా 19.50 లక్షల మంది కుత్బుల్లాపూర్, మేడ్చల్, ఎల్బీ నగర్ నియోజకవర్గాల వారే. ఈ మూడు చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మేడ్చల్ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ప్రతినిధులను పార్టీలో చేర్చుకుని మెజార్టీ ఓట్లు సాధించాలని భావిస్తున్నారు. కుత్బుల్లాపూర్లో మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ ఇప్పటికే కాంగ్రెస్ గూటికి చేరడంతో బీజేపీకి నష్టం జరిగిందని అనుకుంటున్నారు. ఎల్బీ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ నేత రామ్మోహన్ గౌడ్ను పార్టీలోకి ఆహ్వానించడంతో బీఆర్ఎస్ ఓటు బ్యాంకుకు గండిపడినట్టేనని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. మరింత మంది బీఆర్ఎస్, బీజేపీ నేతలను చేర్చుకుని భారీ మెజార్టీ సాధించాలని భావిస్తున్నారు.